Telangana ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ముప్కాల్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. అనంతరం తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి ఎం మోతెన్న మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిందని, అయినా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయటం లేదని వారన్నారు. సుమారు రాష్ట్రంలోని 7 లక్షల మంది బీడీ కార్మికులు పనిచేస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలోనే 3 లక్షల వరకు కార్మికులు ఉన్నారని, ఎన్నికల్లో వీరి ఓట్ల కోసం బీడీ కార్మికులకు 4016 రూపాయలు హామీ ఇవ్వడం జరిగిందని, హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తీరా గెలిచాక మాటలతో కాలం వెళ్లదీస్తున్నారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2014 ముందు ఎవరికైతే పిఐఎఫ్ నెంబర్ ఉన్న వారికి మాత్రమే ఇవ్వటం మూలంగా అనేక మంది కార్మికులు నష్టపోతున్నారని, 2014 తర్వాత వచ్చిన కొత్త పిఎఫ్ నెంబర్ ఉన్న వారికి కూడా జీవన భృతి ఉన్నవారికి కూడా జీవన భృతి ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. తక్షణమే బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ 4016 జీవన భృతి ఎలాంటి షరతులు లేకుండా ఇవ్వాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు ఎండి నజీర్, తుర్పాటి శ్రీనివాస్, నిమ్మల నిఖిల్, రియానా, కవిత, స్వప్న, మంజుల, రిషిత, గంగు, మానస తదితరులు పాల్గొన్నారు.
బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ప్రతి బీడీ కార్మికురాలకు 4016 రూపాయల జీవన భృతి ప్రతి బీడీ కార్మికురాలకు 4016 రూపాయల జీవన భృతి ప్రతి బీడీ కార్మికురాలకు 4016 రూపాయల జీవన భృతి బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న ప్రతి కార్మికుడికి 4016 రూపాయల జీవన భృతి బీడీ కార్మికుల ఐక్యత ఆగదు ఆగదు పోరాటం,
ఇవ్వాలి, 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 వర్ధిల్లాలి. బీడీల పోరాటం,
ఆగదు ఆగదు పోరాటం,
బీడీల పోరాటం
బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత జిందా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీడీ కార్మికుల జీవన భృతి 4016 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ముప్కాల్ మండల్ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. అయితే ఎన్నికల ముందు మనల్ని పరిపాలిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం స్త్రీల ప్రయోజనం కింద 4000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిండ్రు. ఇప్పటికీ 100 రోజులు గడిచిపోయినా స్త్రీల విషయం కానీ, బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న స్త్రీల గురించి కానీ, బీడీలు చేసే వాళ్ళ గురించి కానీ ఇప్పటి వరకు ఆలోచించకపోవడం, వాళ్ళ మీద ఏ నిర్ణయం తీసుకోకపోవడం అనేది చాలా బాధాకరం. కాబట్టి మనము మన యూనియన్ ఆధ్వర్యంలో బీడీలకు గతంలో కూడా అనేక లక్షలు చేసిన తర్వాతనే 2016 వచ్చినాయి. ఇప్పుడు ఆ 4016 రూపాయలు ఇవ్వడానికి బీడీ కార్మికులు కాబట్టి వెంటనే ఈ 4016 రూపాయల జీవన భృతిని ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇవ్వాలని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ TUCI ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉంది.